చాలా అంటే చాలా బాగున్నాయి అన్నీ కూడా, ఎక్స్క్లూజివ్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్సే అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Shavi's brand jewellery. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన ఛానల్లో నేను పెట్టే ప్రతి వీడియోలో కూడా ఆఫర్స్తో ఉన్న కలెక్షన్సేనండి, అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. ఆ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ చేసేసుకోండి. మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. ఏ జ్యువెలరీ కూడా, ఏ ఆఫర్స్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారండి. అలాగే గివ్ అవేస్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారండి. నేను చెప్తానండి ఎలా ఆర్డర్ పెట్టాలి ఏంటి అనేది చాలా మందికి తెలియదు కదా. సో ఎలా ఆర్డర్ పెట్టాలి, మనకు ప్రోడక్ట్ వచ్చాక ఏదైనా డ్యామేజ్ ఉంటే ఎలా ఎక్స్చేంజ్ చేసుకోవాలి అని ప్రతి ఒక్కటి డీటెయిల్గా చెప్తానండి. ప్రతి ఒక్కటి చూస్తూ ఉండండి. చాలా బాగున్నాయి కదండి జ్యువెలరీ అంతా కూడా. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ చేసేసేయండి. అక్కడ కింద థమ్స్ అప్ సింబల్ కనిపిస్తుంది కదండి, దానిపైన క్లిక్ చేసేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు బూస్టప్గా ఉంటుంది. ఇంకా మీ ముందుకు ఆఫర్స్ అండ్ గివ్ అవేస్ కూడా మీ ముందుకు తీసుకురావాలని ఉంటుంది. ప్లీజ్ అందుకోసమైనా లైక్ చేసేసేయండి. లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇప్పుడే కాదండి, ఈ వీడియో లాస్ట్ వరకు మనం చూసాక మన ఛానల్లో కలెక్షన్స్ నచ్చితేనే షేర్ చేయండి. ఆన్లైన్లో జ్యువెలరీ ఆర్డర్ పెట్టడం చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఏం లేదండి, మీరు చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న కలెక్షన్స్లో టోటల్గా వీడియో చూడండి. అక్కడక్కడ కొన్ని కలెక్షన్స్ నచ్చుతాయి కదండి. మీకు ఏ ఏ ప్రోడక్ట్ అయితే నచ్చుతుందో ఆ జ్యువెలరీని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకో. నేను వీడియోలో చూపించిన ఐటమ్స్ మీకు నచ్చాయి, ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే మటుకు ప్రతి ప్రోడక్ట్కి కూడా పైన కాస్ట్తో సహా మెన్షన్ చేస్తున్నానండి. మీరు కాస్ట్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న టైటిల్లో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. వన్స్ అవైలబుల్ కన్ఫర్మేషన్ మీకు వచ్చిన తర్వాత ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. చాలామంది అడుగుతున్నారు క్యాష్ ఆన్ డెలివరీ కావాలి అని, కానీ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. ఆన్లైన్ పేమెంట్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉంది. క్యాష్ ఆన్ డెలివరీని ఫ్యూచర్లో తీసుకొని రాబోతున్నాను త్వరలో మీ ముందుకు. మనకు ప్రతి ఐటెం కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుందండి. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం లేదండి. పైన కాస్ట్ ఏదైతే ఉందో అదే ఫైనల్ కాస్ట్ అనమాట. పైన కనిపిస్తున్న నెంబర్స్కి ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్గా ఉందండి. Payment screen shot and complete address పంపించండి. పిన్ కోడ్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పంపించండి. అండ్ ఫోన్ నెంబర్ కూడా వర్కింగ్లో ఉన్న నెంబరే ఇవ్వండి, ఎందుకంటే కొరియర్ బాయ్ రాగానే ఫోన్ చేస్తాడు కాబట్టి ఫోన్ నెంబర్ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. Payment screen shot complete address పెట్టేస్తే మీకు బుకింగ్ కన్ఫర్మేషన్ వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే ఐటెం బుక్ చేసిన తర్వాత ఎన్ని డేస్కి వచ్చేస్తుంది అని అడుగుతున్నారు చాలామంది. 7 to 10 working డేస్లో వచ్చేస్తుందండి. మీకు 4 to 5 డేస్లో ట్రాకింగ్ నెంబర్ కూడా ఇస్తాను. మీకు ట్రాకింగ్ ద్వారా ఎక్కడి దాకా వచ్చిందో చెక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ ఆప్షన్ కూడా అడుగుతున్నారండి చాలామంది. ఏంటంటే అన్బాక్సింగ్ వీడియో చేయాలండి పార్సల్ రాగానే.
పార్సల్ని 360 డిగ్రీస్లో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా, పాస్ చేయకుండా, కట్ చేయకుండా అన్బాక్సింగ్ వీడియో చేయాలండి. లాస్ట్ వరకు మీరు సెలెక్ట్ చేసుకున్న ప్రోడక్ట్ కాకుండా డిఫరెంట్ ప్రోడక్ట్ వచ్చినా, ఇంకా మీరు సెలెక్ట్ చేసుకున్న ప్రోడక్ట్ డ్యామేజ్ వచ్చినా ఎక్స్చేంజ్ ఉంటుందండి. మీకు వీడియోలో ఏ ఏ క్వాలిటీ అయితే చూపిస్తున్నా సేమ్ అదే క్వాలిటీ అయితే వస్తుంది 100%. మన దగ్గర అంతా కూడా ప్రీమియం క్వాలిటీలోనే ఉంటుంది. క్వాలిటీలో అయితే హై క్వాలిటీలో మెయింటైన్ చేస్తున్నామండి. మ్యాట్ అయితే మన దగ్గర అస్సలు ఉండదండి. క్వాలిటీలో అయితే చాలా బాగుంటుంది. క్వాలిటీ తగ్గ ప్రైసే ఉంటుంది. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చండి. మీకు ఇంకా ఐటమ్స్ కావాలి, చూడాలి అనుకుంటే మటుకు డైలీ గ్రూప్స్లో అప్డేట్ చేస్తాను. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్స్ పెట్టాను. అలాగే మనకు సెకండ్ ఛానల్ కూడా ఉందండి. అందులో కూడా ఆఫర్స్ పెడతానండి. ఆ ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఆ ఛానల్ లింక్ పెడతానండి. ప్రతి వీడియోలో కూడా ఆఫర్స్ పెడతానండి. గివ్ అవేస్ కూడా ఉంటాయి, మిస్ కావద్దండి. కస్టమర్స్ కూడా క్వాలిటీని చూసాక హై క్వాలిటీలో ఉంది అని కస్టమర్స్ చెప్పారండి. నేను కస్టమర్స్ ఫీడ్బ్యాక్ కూడా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఎవరైతే ప్రోడక్ట్ రిసీవ్ అయిన తర్వాత క్వాలిటీని చూసాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ ఇవ్వండి. ఖచ్చితంగా కమ్యూనిటీలో పెడతానండి. వీడియోలో కాబట్టి కొన్ని మటుకే మీకు చూపిస్తున్నాను. అన్ని వీడియోస్లో సెండ్ చేయలేం కదండి, అందుకే గ్రూప్లో సెండ్ చేస్తాను. మనకు షావీస్ బ్రాండ్ జ్యువెలరీ మీద ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి. అందులో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. నేను కస్టమర్స్ యొక్క ఫీడ్బ్యాక్స్ని స్టోరీస్లో పెట్టానండి. అక్కడ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడిని కింద డిస్క్రిప్షన్లో పెట్టేశానండి లింక్ని. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీరు ఫాలో అవ్వండి ఇన్స్టాగ్రామ్ పేజ్ని. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒకసారి చూడండి, వాళ్ళు ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్స్ వాళ్ళ ముందుకు తీసుకెళ్తున్నారు కదా. చాలా చాలామంది జ్యువెలరీని ఎక్కడ పర్చేస్ చేయాలో ఆన్లైన్లో అని చాలామంది భయపడుతుంటారు. ఎందుకంటే ఎక్కడ మోసం చేస్తారో, ఎలాంటి వారో అని భయపడుతూ ఉంటారు. మీరు ఒకసారి మన ఛానల్ని అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా వాళ్ళకి షేర్ చేసి చూడండి. వాళ్ళు ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతారండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇంకా ముందు ముందు కలెక్షన్స్ చాలా చాలా ఆఫర్స్తో రాబోతున్నానండి. ముందు ముందు చాలా చాలా పండుగలు వస్తున్నాయండి. అలాగే నేను ఆ పండుగలకు తగ్గట్టుగానే ఆఫర్స్ని పెడతానండి. అలాగే మిస్ కావద్దండి. గివ్ అవేస్ కూడా ఉంటాయండి. కంపల్సరీగా పెడతాను గివ్ అవేస్ కూడా. మీరు మిస్ కావద్దండి. మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఒక లైక్ చేయండి. కింద కమెంట్ కూడా మీ అభిప్రాయాన్ని టైప్ చేసి చెప్పండి, ఎలా ఉన్నాయి కలెక్షన్స్ అనేది. ఆల్ అనే నోటిఫికేషన్ కూడా ఆన్ చేసేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే వీడియోస్, ఆఫర్స్, గివ్ అవేస్ కూడా మిస్ కావద్దండి. ప్లీజ్ అండి, ప్లీజ్ ఒక లైక్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.